బీహార్లో జరుగుతున్న ఓటర్ల జాబితా ప్రత్యేక సమగ్ర సవరణ ఎస్ఐఆర్పై స్టే ఇచ్చేందుకు సుప్రీంకోర్టు నిరాకరించింది. ఈ అంశంపై దాఖలైన పిటిషన్లపై ఒకేసారి నిర్ణయం తీసుకుంటామని స్పష్టం చేసింది. జులై ఇరవై తొమ్మిదిన తుది విచారణ చేపడతామని జస్టిస్ సూర్యకాంత్, జస్టిస్ జోయ్ మాల్యా బాగ్చీలతో కూడిన ధర్మాసనం స్పష్టం చేసింది. ముసాయిదా జాబితా ప్రచురణపై మధ్యంతర స్టే ఇవ్వాలని పిటిషనర్లలో ఒకటైన స్వచ్ఛంద సంస్థ తరపున హాజరైన సీనియర్ న్యాయవాది గోపాల్ శంకర్ నారాయణన్ కోరారు. మధ్యంతర ఉపశమనం కోసం పట్టుబట్టవద్దని గతంలో ఇచ్చిన ఆదేశాలను ధర్మాసనం గుర్తు చేసింది. ప్రస్తుతం స్టే ఇవ్వలేమని, ఒకేసారి తేల్చుతామని పేర్కొంది. ఓటర్ల జాబితా ప్రత్యేక సమగ్ర సవరణకు ఆధార్, ఓటర్ కార్డులను అనుమతించాలని ఎన్నికల సంఘాన్ని ఆదేశించింది. ఓటర్, ఆధార్, రేషన్ కార్డులను అనుమతిస్తామని తన కౌంటర్ అఫిడవిట్లో ఎన్నికల సంఘం అంగీకరించినట్లు ధర్మాసనం గుర్తు చేసింది. రేషన్ కార్డులను సులభంగా ఫోర్జరీ చేసే అవకాశం ఉందన్న ధర్మాసనం ఆధార్, ఓటర్ కార్డులకు కొంత పవిత్రత, యథార్థత ఉన్నట్లు పేర్కొంది. కాబట్టి వాటిని ఓటర్ల సవరణకు అంగీకరించాలని సూచించింది.